BKPLD news కి స్వాగతం. ప్ర‌ధాని మోడి పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం. బీజేపీ డాక్ట‌ర్స్ సెల్, క్విస్ విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రక్తదానం చేసిన యువత, బీజేపీ కార్యకర్తలు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఇందిరా ప్రియదర్శిని లా కళాశాలలో ప్ర‌ధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజును పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్ర‌ధాని మోడీ పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న సేవా పక్షోత్సవాలు భాగంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డాక్ట‌ర్స్ సెల్స్ కన్వీనర్ కొమ్మి నరసింగరావు, క్విస్ విద్యా సంస్థలు, పేస్ ఇంజనీరింగ్ కళాశాల, ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా 75 మంది విద్యార్థులు, బీజేపీ కార్యకర్తలు, మోడీ అభిమానులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర sales co convener doctor Nidamanuri Surya Kalyan Chakravarthi ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి రక్తదానం శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సూర్య కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ భారతదేశానికి మోడీ లాంటి నాయకుడు దొరకడం మనందరి అదృష్టమని అన్నారు. 2047 వికసిత భారత్ లక్ష్యంతో ప్ర‌ధాని మోడీ ముందుకు వెళ్తున్నారని, ఆయనకు మనందరం సహకరించి భారతదేశాన్ని ప్రపంచంలో గొప్ప దేశంగా చూడాలని అన్నారు. అనంతరం బీజేపీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు సిగ్గం శ్రీనివాసరావు మాట్లాడుతూ మోడీ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారని, రాబోయే తరాలకి గొప్ప అవకాశాలు కల్పించి ఆర్థిక స్థితిని పెంపొందించే విధంగా ప్రపంచంలో భారతదేశాన్ని గొప్ప దేశంగా తీర్చిదిద్దాలని ఆయన ప్రయత్నంలో మనమందరం భాగస్వాములం అవుదామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందిరా ప్రియదర్శిని కళాశాల సెక్రటరీ సివి రామకృష్ణ, జిల్లా మాజీ అధ్యక్షులు PV Sivareddy, Indira Priyadarshini law college president doctor Kommi Narasingarao, Indira Priyadarshini law college correspondent CV Ramakrishna, Indira Priyadarshini law college vice president Sivakolli Sambasivarao, Indira Priyadarshini law college joint secretary Pattina Mahesh, Indira Priyadarshini law college director Gollapalli Kishore Babu, Indira Priyadarshini law college director administration Venkata Brahmachari, Indira Priyadarshini law కళాశాల ప్రిన్సిపల్ నటరాజ్, జిల్లా జనరల్ సెక్రటరీ మాకినేని అమరసింహం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీజీ 75వ పుట్టినరోజుని పురస్కరించుకొని ఇక్కడ ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 15 రోజులు కూడా ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. వారి జీవితం అంతా దేశ సేవకి, దేశంలో ప్రజలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎంతో శ్రమించారు. అలాగే ఈ 11 సంవత్సరంలో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత వికసిత భారత్ నినాదం తీసుకొని దేశమంతటా ఎంతో developments, sustainable developments of the nation అనే దాని మీద మన నేషన్ డెవలప్మెంట్, అలాగే ప్రపంచ దేశాలకు కూడా స్ఫూర్తినిస్తూ విశ్వగురుగా వెళ్ళే డైరెక్షన్లో పనిచేస్తున్నారు. సో అట్లాంటి మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీకి మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటివి 100 సంవత్సరాలు ఆయన జరుపు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు పట్టణంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని కళాశాల నందు క్విస్ కళాశాల విద్యార్థులు, అలాగే ఇందిరా కళాశాల విద్యార్థులు, అలాగే పేస్ కళాశాల విద్యార్థులు సంయుక్తంగా నిర్వహించినటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి యువకులకు ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల్లోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి. ఆయన 140 కోట్ల మంది ప్రజలు ఆరాధించే దేవుడిగా కొలుస్తున్నారు ఈరోజు నరేంద్ర మోడీ గారిని. ఆయన జన్మదినం సందర్భంగా ఈనాడు ఒంగోలు పట్టణంలో మేమందరం కూడా కలిసి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని ఆయన జన్మదిన కార్యక్రమాలను తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా క్విజ్ కాలేజీ అలానే ఇందిరా ప్రియదర్శిని కాలేజీ సౌజన్యంతో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా 15 రోజుల పాటు సేవా పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కూడాను రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి చాలా విజయవంతంగా ఎంతో ఉత్సాహంతో ఇచ్చినటువంటి విద్యార్థులు, క్విజ్ కాలేజీ విద్యార్థులు, అలానే ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీ విద్యార్థులు, అలానే పేస్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు, అలానే మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క రక్తాన్ని ఇంకొక ప్రాణానికి ఇంకొక ప్రాణం కాపాడే సందర్భంగా ఎంతో ఉత్సాహంతో చేస్తున్నటువంటి ఈ సందర్భం కూడా ఇదొక ప్రేరణలాగా మిగతా సమాజాన్ని కూడా తీసుకొని ఇలానే విరివిగా రక్తదానం చేసినట్లయితే మరొక ప్రాణాన్ని కాపాడుతున్నటువంటి మంచి సందేశంతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి చాలా స్పందన ఉంది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పువ్వాడి దామోదర్, భారతీయ జనతా యువమోర్చా ప్రకాశం జిల్లా అధ్యక్షులు. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్వాడాలో కార్యక్రమాల్లో భాగంగా ఒంగోలు నగరంలోని లా కాలేజీ నందు ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని భారతీయ జనతా యువమోర్చా మరియు డాక్టర్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి నగరంలో ఉన్న అనేక కాలేజీ విద్యార్థిని యువత అందరూ కూడా పాల్గొని రక్తదానం చేయడం జరుగుతుంది. గతంలో మనం చూసాం, ఏదైనా ప్రధానమంత్రి గారి జన్మదినోత్సవాల్ని అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్న ఈ రోజుల్లో కేవలం భారతీయ జనతా పార్టీ నుంచి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని అనేక సంవత్సరాలుగా సేవా పక్వాడ సేవా కార్యక్రమాల్ని పేద ప్రజలందరూ కూడా చేరు.